హాయ్ హలో టు ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియా అండ్ సోషల్ మీడియా ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ టు చీఫ్ గెస్ట్ రాఘంద్ర గారు అండ్ జీ రాధా మనోహర్ దాస్ గారు అండ్ మై లవ్లీ ప్రొడ్యూసర్ గోడు నారెడ్డి గారు అండ్ మై డైరెక్టర్ యాట గారు అండ్ ఆల్ ఆర్టిస్ట్ ఆన్సెట్ని అయితే ఫస్ట్ అనిసేగాతో వర్క్ చేసే చిన్న భయమైంది ఎందుకంటే పుష్ప సినిమా చూసి తర్వాత మళ్ళీ ఆమెతో కలవడం అప్పుడే ఆ తర్వాత మళ్ళీ మూవీస్ కూడా చూలేదు లేదు లేదు అంటే బ్లేడ్లు అవి లేకుండా ఆటగారు జాగ్రత్త తీసుకున్నారు అంటే అలా బాడీ గార్డ్ బ్లేడ్ పట్టుకొస్తారు అండ్ ఐ వాజ్ వెరీ హ్యాపీ అండ్ ఐ ఫెల్ట్ వెరీ మచ్ కాన్ఫిడెన్స్ అండ్ వైల్ ఆర్ మేకింగ్ దిస్ ఫిలిం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు టెల్ యూ వన్ థింగ్ యాజ్ ఎ హైదరాబాదీ ఐఎమ్ ఫ్రమ్ హైదరాబాద్ లోకల్ ఐఎమ్ బాణం బాట్ ఆఫ్ ఇన్ అల్వాల్ అస్ హైదరాబాదీ ఐ ఫెల్ట్ షే అండ్ గిల్టీ ఇంకా ఎక్స్ట్రా చెప్పాలంటే షేమ్ డేస్ నేను బిఫోర్ రీడ్ ది స్క్రిప్ట్ నాకు తెలియదు సెప్టెంబర్ సెవెంటీన్త్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నాకు ఫ్రీడమ్ వచ్చిందని చెప్పి నేను కూడా అందరిలాగా మీలాగానే నేను నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనే ఫీల్ అయ్యాను సో ఆ మూమెంట్ నేను ఆటగారికి ఇచ్చాను నేను చేయబోతున్న సినిమా కాదు నా హిస్టరీ సో థ్యాంక్స్ అండి విల్ బి కంటిన్యూ దిస్ జర్నీ సచ్ ఎ లాంగ్ అన్కండీషనల్ సిచ్యువేషన్ కూడా మన కండిషన్ చే మోల్డ్ చేసుకొని చేద్దామన్న ప్రామిసింగ్తో చేశాము దీనికి సపోర్ట్ చేసిన మా లవ్లీ ప్రొడ్యూసర్ నారాయణ గారు లైక్ మాకు బడ్జెట్ లిమిట్ లేకుండా ఇచ్చారండి అగైన్ ఇన్ బిట్వీన్ మా కమ్యూనికేటర్ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారికి మేము వెళ్ళి చెప్తుంటాం తర్వాత సెట్స్ వైజ్ కావచ్చు విఎఫ్ఎక్స్ కావచ్చు టెక్నికల్ ఎనీ ఎక్విప్మెంట్ వాట్ ఎవర్ అలా చూస్తూ చూస్తుంటే మా బడ్జెట్ డబల్ అయిపోయింది బట్ ఎక్కడ ప్రొడ్యూసర్ నాట్ ఈవెన్ సింగిల్ వర్డ్ అంటే ఎందుకు బడ్జెట్ వర్క్ ఎక్కువ అనేది వర్డ్ టెస్ట్ చేయకుండా నాకు క్వాలిటీ కావాలని సింగిల్ వర్డ్ చెప్పాడు అంటే ఫస్ట్ టైం ఒక స్టార్ లేకుండా ఇలాంటి సబ్జెక్ట్ అంటే లైక్ ఫ్రీడమ్ అవ్వచ్చు నియర్ బై ఫార్టీ సిఆర్ అనేది బిలబుల్ కాదు నిజంగా థ్యాంక్స్ సార్ ఇంత క్రెడిబిలిటీగా మీరు సబ్జెక్ట్ నమ్మి మాకు ఛాన్స్ ఇచ్చినందుకు అండ్ అందుకు ఎట్ ద సేమ్ టైం సారీ సార్ చాలా ఐ మీన్ లొకేషన్ చాలా హెల్తీ ఫైట్ జరిగేవి నేను ఒకటంటి తను ఇంకోటని అలా జరిగేటివి ఫైనల్లీ వీ అచీవ్ ట్రైలర్ చూశారు ఏదో ట్రైలరే పిక్చర్ బాకీ డెఫినెట్లీ మీ అందరినీ మిస్మారేజ్ చేస్తుంది ఆనెస్ట్గా చెప్తున్నాను అండ్ మై టెక్నికల్ ఐ మీన్ రిమైనింగ్ హెచ్ఓడీస్ తిరుమల తిరుమల ఈజ్ ద లవ్లీ ఆర్ట్ డైరెక్టర్ అన్ ఎలాంటిది అడిగినా ఇచ్చేవాడు అతను వేసిన లైక్ స్టోరీ బోర్డ్స్ కావచ్చు ఐ మీన్ ఆర్ట్ వైజ్ తన స్టోరీ బోర్డ్ ఇచ్చేవాడు లేదు నాకు ఇలా ఇలా నేను డైరెక్ట్ అతను ఇబ్బంది పెట్టేవాళ్ళం మళ్ళీ ఓవర్ నైట్ కూర్చొని చేయిచ్చేవాడు షూటింగ్ నెలలో నిరబోయేవాడు కోర్స్ అది జరుగుతుంది ఎందుకంటే నైట్ అంతా వర్క్ చేయాలి కాబట్టి అండ్ కమింగ్ టు ఆర్టిస్ట్ మకరం పాండే సార్ లవ్లీ సార్ మీతో వర్క్ చేయడం అండ్ కాసిం రజ్వీ అంటే మన రాజార్జున్ ఆర్టిస్ట్ నేను అతనితో అయితే వర్క్ చేస్తున్నప్పుడు ఐ లిటల్లీ అడ్మైర్ అంటే వా అతను ఆ ఇంటెన్స్ ఎలా ఉంటాడంటే యాక్టింగ్ టైంలో రియలీ అమేజింగ్ అండ్ అనసూ మ్యామ్ థ్యాంక్స్ త్రిపాఠి గారు థ్యాంక్ యూ మహేష్ సార్ అందరికీ థ్యాంక్స్ అండ్ ఫైనల్గా సింగిల్ ఒక నా నా పర్సనల్ వర్డ్ థ్యాంక్స్ టు మై టీమ్ సందీప్ నాగార్జున భరద్వాజ్ అండ్ రాకేష్ ఎవ్రిబడి అండ్ మై కలరిస్ట్ రఘు ఇప్పుడు డే అండ్ నైట్ వర్క్ అవుతుందని పోస్ట్ ప్రొడక్షన్ అండ్ సీజీ గైస్ దే ఆర్ డూయింగ్ దర్ బెస్ట్ లైక్ నా కెరియర్ సెంతుల్ గారి దగ్గర స్టార్ట్ అయింది అండి ఐ మీన్ అసిస్టన్షిప్ ఐ వాస్ టెన్ ఇయర్స్ విత్ సెంతుల్ గారు ఈగ బాహుబలి వన్ నైన్ అండ్ ట్రిపుల్ ఆర్ ఐ నో వాట్ ఈస్ ద వాల్యూ ఆఫ్ విఎఫ్ఎక్స్ ఈ మూవీలో ఎయిటీ ఎయిటీన్ హండ్రెడ్ షార్ట్స్ ఉన్నాయి ఆ ఎయిటీన్ హండ్రెడ్ షార్ట్స్లో ఎయిట్ హండ్రెడ్ షార్ట్స్ త్రీ డి సో డే వర్క్స్ జరుగుతూ ఉన్నాయి వి ఆర్ గివింగ్ బెస్ట్ క్వాలిటీ విత్ బెస్ట్ సౌండ్ ఎఫెక్ట్ సర్ అన్నా భీమ్స్ అన్నా నువ్వు విరగదీయాలి నీ చేతిలో మా ఫిలిం అని మేము అందరూ నమ్ముతున్నాం ఇప్పటిదాకా మాది అయిపోయింది భీమ్స్ గారు ఇప్పుడు స్వింగ్లో ఉన్నారు ఆయన మాకు బెస్ట్ అవుట్పుట్ ఇస్తున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ విల్ సీ ఓ ఆన్ థియేటర్ మార్చ్ ఫాస్ట్